Hello hi, welcome back to my channel. ఇప్పుడు నేను ఆఫీస్ నుంచి వచ్చాను. వచ్చిన తర్వాత మా పిల్లలతో కలిసి ఆడుకుందాం అని చెప్పి మేము ఒక గేమ్ ప్లాన్ చేసాము. అంతలోకి మా కుకీస్ ఈరోజు మేము వదలలేదు కుకీస్ని. ఇప్పుడే కుకీస్ని రిలీజ్ చేసాం అనమాట బయటికి. ఇప్పుడు కాసేపు వాటితో ఆడుకున్న తర్వాత మేము గేమ్ ఆడదాం, ఓకేనా?
ఎస్.
చూద్దాము మా Uzair Khadija ఎవరు బాగా ఆడతారో.
ఎస్, నేను విన్నర్ చేస్తాను.
చూడండి గైస్, ఈరోజు ఎగ్ కర్రీ చేస్తున్నాను. చూడండి, ఈరోజు చపాతీ. చూడండి, మా ఖదీజా నేను కలిసి చేస్తున్నాము. మేము చేసింది ఏం లేదు, అంతా షో ఆఫే. ఇప్పుడు మా ఆవిడ వచ్చి చేస్తుంది. ఈరోజు మా తుర్రమ్మాయికి మసీద్లో గిఫ్ట్ ఇచ్చారు. మదరసాలో బాగా పార్టిసిపేట్ చేసిందని మా అమ్మాయి. చూడండి, సమ్మర్ కోర్స్ సర్టిఫికేట్ వచ్చింది మా అమ్మాయికి.
ఇది సర్టిఫికేట్.
అలాగే చూడండి, గిఫ్ట్ అన్బాక్స్ చేస్తుంది ఇప్పుడు మా ఖదీజా.
ఇదిగోండి.
2 కప్పులు, అలాగే ఒక ప్లేట్ ఉందన్నమాట. బాగుంది, గుడ్. అరే నీకేదిరా,
నాకు సర్టిఫికేటే వచ్చింది.
ఇవ్వలేదా నీకు? చూడండి గైస్, ఇప్పుడు మేము గేమ్ ఆడుతున్నాము. ఫస్ట్ ఖదీజా ఆడుతుంది అనమాట. ఈ గేమ్ ఏంటంటే ఇప్పుడు మీకు చూపిస్తాను. ఒక బౌల్లో పీనట్స్ ఉన్నాయన్నమాట. ఇది ఈ విధంగా నోట్లో పెట్టుకొని గేమ్ ఆడాల్సి ఉంటుంది అనమాట. ఈ స్పూన్తో ఈ ప్లేట్లో పెట్టాలి. 1 మినిట్ టైం అనమాట మనకి. ఈ 1 మినిట్ టైంలో ఖదీజా ఎక్కువగా మనకి ఈ ప్లేట్లో పెడుతుందా, అలాగే Uzair పెడతాడా అనేది ఇప్పుడు గేమ్లో చూద్దాం అనమాట. ఓకేనా?
ఓకే.
సరేనా? అలాగే ఎవరు ఎక్కువగా మన ఈ ప్లేట్లో పెట్టారో వాళ్ళకి ఇందులో టెస్ట్ చేస్తాం అనమాట.
Grams.
Grams ఎవరెన్ని గ్రామ్స్ అనేది ఇందులో పెట్టారో చూద్దాం. ఓకేనా?
Okay.
Okay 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 sir.
ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాము. రెడీ 1 2 3 అన్నప్పుడు నువ్వు స్టార్ట్ చేయాలి. ఓకేనా?
Okay.
Uzair start చేయి.
Ready, 1 2 3 start go. 2 minutes.
మెల్లగా. టైం 9 సెకండ్స్ అయింది.
అయిపోతుంది.
20, 20, 21, 22, 23.
చూడండి, స్పూన్లో ఖదీజా మొహం కనపడుతుంది.
అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది.
30 సెకండ్స్ ఇంకా ఇంకా ఉంది, ఇంకా 30 సెకండ్స్ ఉంది.
20.
ఖదీజా బాగా ఆడుతుంది. నాకు తెలిసి ఖదీజానే విన్ అయ్యిద్ది.
లేదు లేదు, నేను
టైం అయిపోతుంది ఖదీజా, ఇంకా 10 సెకండ్స్ ఉంది.
ఓ ఓ ఓ అయిపోయింది, అయిపోయింది.
వచ్చేసింది, టైం అయిపో వచ్చేసింది. కానీ కానీ తొందరగా
అయిపోతుంది, అయిపోతుంది,
స్టాప్.
అయిపోయింది.
చూడండి, 1 మినిట్కి మా ఖదీజా ఇన్ని పీనట్స్ ఈ ప్లేట్లో పెట్టిందనమాట. ఇప్పుడు ఈ వెయిట్ చూద్దాము ఎంత ఉందో. నాంచి కడే కడే ఏక్ మినిట్. దీన్ని జీరో చేసి దాన్ని జీరో చేయాలి. ఇప్పుడు దాని మీద వదిలేసి దూర్ దూర్.
51.
51 గ్రామ్స్ ఖదీజా, ఓకేనా?
ఓహో, నా టార్గెట్ 52.
52 నువ్వు చేయాలి, ఓకేనా? ఇప్పుడు మా బ్రూస్లీ వచ్చాడు. హొందిరే పసలి. రెడీ, 1 2 3.
Ready, 1 2 3.
అబ్బా అబ్బా, చూడండి, 9 10 సెకండ్స్ అయిపోయింది. ప్లేట్లోనే వేయాలి, కింద పడితే వేయకూడదు, అవి కౌంట్ ఉండవు. ఇంకా 20 సెకండ్స్ అయిపోయింది. Uzair కమాన్. అరే రే
अभी जरा खा छे, जल्दी डाल।
రే, నోట్లోంచి ఉమ్ము వస్తుందా ఏంది? చూడండి, ఇంకా 15 సెకండ్స్ ఉంది. Uzair only 5 seconds, 4 seconds. Khadija stop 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 stop.
फली भी गिरा डाला इन्हें।
అరే వని Uzair timing ఇదనమాట. ఇప్పుడు Uzair చేసిన ఇవి ఈ ఖదీజాది ఇందులో వేసేస్తున్నాను. ఎగ్మిట్.
పోయింది.
ఇప్పుడు ఉజేర్ది ప్లేట్లో వేస్తున్నాను చూడండి.
అరే 33 అంట్రా. అరే ఛీ రే.
ఇదిగోండి ఫ్రెండ్స్, నా వెయిట్ చూడండి, గెలిచిపోయా.
సిగ్గుందా?
మళ్ళీ చేద్దాం, మళ్ళీ.
ఇప్పుడైతే సింగిల్ సింగిల్గా చేసాం కదా, ఇప్పుడు ఇద్దరు కలిపి ఒకేసారి చేస్తాం అనమాట.
ఎస్.
ఇప్పుడు వచ్చేసి 1 మినిట్లో ఎవరు చేస్తారో చూద్దాము. ఇప్పుడు రెడీ 1 2 3 అంటాను, స్టార్ట్ చేయాలి. ఓకేనా? Ready 1 2 3 go. ఎక్కడెక్కడ ఎక్ మినిట్, ఏక్ మినిట్. Ready 1 2 3 go. అరే ఎందుకు నవ్వుతారా నువ్వు? ఆహా చూడండి గైస్, 20 సెకండ్స్ అయిపోయింది ఆల్రెడీ. ఇప్పుడు మా వాళ్ళు చూడండి, Uzair ప్లేట్లో చూడండి ఎన్ని ఉన్నాయో, ఖదీజా ప్లేట్లో చూడండి ఎన్ని ఉన్నాయో. చూడండి ఖదీజా ఎలా ఆడుతుందో. స్పూన్లు అయితే ఇద్దరి ఒకటే సేమ్, కాకపోతే మా Uzair సరిగ్గా ఆడట్లేదు. వాడేందో చుట్ట పెట్టుకున్నట్టు నోట్లో పెట్టుకున్నాడు స్పూన్ని. రే బీడి, అరే ఏందిరా ఒక్కొక్కటి తీస్తావేంట్రా? ఇంకా 7 సెకండ్స్ ఉంది, Only 5 seconds. Stop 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 stop. చూద్దాం ఇప్పుడు ఎవరి అన్ని వచ్చినాయో. ఏ ఏక్ సెకండ్, ఏక్ సెకండ్. ఈ కింద పడిపోయినాయి అన్నీ తీసేసాయి. అరే ఎవరు గెలుస్తారు? ఎవరు గెలుస్తారు?
నేను గెలుస్తా, నేను గెలుస్తా, నేను గెలుస్తా.
రేయ్ నికల్. Uzair చూడండి చీటింగ్ చేస్తున్నాడు.
ఏం చేయాలి ఫ్రెండ్?
చూడండి కింద వేసేస్తున్నాను. దాన్ని జీరో చెయ్యి, టేర్. ఓకే ఇప్పుడు వెయ్యరా. ఖదీజా హాతా దూర్ రఖ్, జల్దీ దాల్ రే. అదే తొక్క బి దాల్.
చూడండి, 45 వచ్చింది, 44ఏ. ఓకేనా? అది కడే.
ఇప్పుడు నేను
ఏక్ సెకండ్, ఏక్ సెకండ్.
ఏ కింద కూడా పడింది ఒకటి, 45.
ఇప్పుడు మా ఖదీజాది. కడే, ఏక్ మినిట్.
జీరో టార్గెట్.
తీరో హైరే. ఇప్పుడు ఖదీజా చూడండి, 61 వచ్చేసింది ఖదీజా. నువ్వెంతరా? 44. 44 వచ్చింది నీది. చూశారు కదా గైస్, మా అమ్మాయి ఈరోజు విన్నర్ అనమాట. వీడు చెప్పు, నువ్వేంటి?
లూజర్.
చూడండి, లూజర్ ఎలా నవ్వుతున్నాడో, మీరు కూడా అలాగే నవ్వండి, ఓకేనా?
Okay, loser.
So ఈరోజు వీడియో చూశారు కదా గైస్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
రేపు వ్లాగ్లో కలుద్దాం. అంతవరకు బాయ్.
Bye, good night.